ఓం నమ శ్రీమాత్రి నమ ఐన్ సరస్వతి నమ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమో భవతి మేధ దక్షణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వః క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ చనుమల వాయు శ్రీకృష్ణ నమ శ్రీమాత్రే నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణ అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాశులు ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక స్థానంలో ఉంటే గనక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవిలు లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయనమా బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండైనమా ఆరోగ్యకర్తైనమా సవిత్రా సూర్యనారాయణ నమ నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్య అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం దానం చేస్తూ ఉంటారో అనేది ఈ యొక్క సూర్య భగవాను ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవాన్ నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలను చేసేసిన ప్రవన్నంతా కూడా గోధుమ నూకతో చేసిన పరవన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంతడం తోటి యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదా దేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యుగము విశే విశేషమైన విపరీత రాజయుగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యుగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం కుంభరాశి జాతకులకి అదృష్ట యోగం కలిసి రావడానికి అక్టోబర్ నెల మాసంలో ఫలితాల్లో భాగంగా అక్టోబర్ నెలలో అశ్వేష మాసంలో ఎటువంటి యోగాలు సిద్ధిస్తాయి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఇక్కడ రవి భగవాన్ అంతా కూడా చూసుకుంటే రవి సంక్రమణలో భాగంగా తులరాశిలో ప్రవేశం చేస్తున్నారు నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా రవి మార్పు అనేది విశేషమైన పుణ్యయోగం దించడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకి ప్రతినించం కూడా సూర్య భగవాను ప్రత్యేకంగా సూర్య నమస్కారాలు ఆచరించడం అదృష్ట యోగం కలిసి ప్రతినించం కూడా సూర్యాయనమ అర్కాయనమ మిత్రాయనమ బాణమైనమా పుషాయనమా ప్రచండ తీసేనమా ఆరోగ్యకర్తమా సర్వలోక పితామహాయనమా ఇటువంటి నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరించడం ప్రతినించం కూడా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది గోధుమల్ని దానం చేయాలి నీచ స్థానంలో సంచారం జరుగుతుంది కావున సప్తమాధిపతి నీచ స్థానంలో సంచారం జరిగేటప్పుడు గోధుమలను దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు లహించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఇక్కడ నాటి శని ప్రభావంలో ఉన్నారు కావాలని కూడా శని భగవాను తిరిచకరంగా తైలాభిషేకం చేయడం కాలబర స్వామి అష్టకాన్ని చదువుకోవడం వల్ల కమలాత్మక దేవి అష్టకాన్ని చదువుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా కుంకుమార్చన కార్యక్రమాలు కడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది కమలాత్మిక దేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది కమలాత్మిక దేవి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ధనదా దేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం కూడా ధనలక్ష్మి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం కూడా కారణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా విశేషంగా కర్కాటక రాసులు ప్రవేశం చేస్తున్నారు కావున అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు కలగడానికి స్థాన చలనం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకంలో గోచారీత్య గానీ జాతకంలో గానీ జన్మజాతకంలో గానీ ప్రతినిత్యం కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల నవగ్రహ దోష నివారణ కలుగుతుంది అగ్నిదేవుడు అనుగ్రహం లభిస్తుంది నవగ్రహాల అనుగ్రహం లభిస్తుంది జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధికలు విశేషమైన ద్రవ్యాలతో చేసుకోవడం వల్ల లాభాలు తామర తామరపులతోటి తామర గింజలతోటి సుగంధమైన ద్రవ్యాలతోటి ప్రధానంగా వసకము అంతా కూడా తేనెతో అంతా కూడా మహాలక్ష్మీదేవి యొక్క హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్ట యుగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభ కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది వివాహాది శుభ కార్యాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటారు సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీ పేరు తాలంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని పారాణించాలి దత్తాత్రేయ చరిత్రనంతా కూడా కూడా చేయడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది గోమాత సేవలో భాగంగా వీరంతా కూడా ప్రతినించం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి బొబ్బర్లు శనగలు ఉలువలంతా కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పిస్తూ ఉండడం గోమాతకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది శ్రీమాత్రేమ